నమస్కారం. ఈరోజు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున స్టేట్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు గౌరవ MRO గారికి మా యొక్క సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్ వాటిని చూసి ఎంతో స్పందించి వాటి గురించి ఎలాంటి వివరాలు అన్నీ తెలుసుకున్నారు మమ్మల్ని అడిగి. దాంట్లో సార్ కూడా మాకు ఎంతో సహకరిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆయనకి మా యూనిటీ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు దానికి ఆ మెమరాండం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకప్పుడు 1/2019 అని చెప్పేసి సర్క్యులర్ ఉండేది. మేము గతంలో కూడా ప్రతిసారి ఈ విషయాల గురించి చెప్తూ వస్తున్నాము. ఇంతకుముందు కూడా ఈ సర్క్యులర్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి మేము మొదటిసారిగా రెడ్ బ్యాడ్జీలు పెట్టి నిరసన కార్యక్రమాలు తెలియజేసాము. అదేవిధంగా ధర్నా కార్యక్రమం చేసాము. తర్వాత అదేవిధంగా టెంట్ వేసి 2 రోజులు నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్షలు కూడా చేసాము. అదేవిధంగా ఈరోజు హైయర్ అఫీషియల్స్ ఎవరెవరు ఉన్నారో MRO గారికి, RDO గారికి, కలెక్టర్ గారికి మా స్టేట్ కమిటీ తరఫున ఈ కాగితాలు ఇవ్వడం జరిగింది. అందులో మెయిన్గా ఆ సమస్యల మీద ఏదైనా మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇలా కలవడం జరుగుతుంది. దాంట్లో ఇంకా ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. మహిళలకు సంబంధించిన సెలవుల గురించి కానీ, గ్యారేజ్ సమస్యల మీద కానీ, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు ఎదుర్కొన్న సమస్యల మీద కానీ ప్రతి ఒక్క సమస్యల మీద మెమరాండం ఇవ్వడం జరిగింది. వీటిలో ఇప్పటికైనా సరే గౌరవ MD గారు ఈ విషయాలన్నింటినీ గమనించి మా అందరికీ సరైన న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా అలాగే ఛానల్ వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు వరుసగా ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో దాంట్లో భాగంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు MRO గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సారు ఈ సమస్యల్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోయి ప్రభుత్వం ద్వారా మా సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పి, ఇబ్బందులు లేకుండా చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ తదుపరి కార్యక్రమం కూడా మళ్ళీ భవిష్యత్తులో మేము అందరికీ తెలియజేసి రాబో కాలంలో ఆర్టీసీ కార్మికులు ఏదైతే విలీనం అయినాము అని చెప్పి సంతోషం లేకుండా అయిపోయిందో ఆ పరిస్థితి లేకుండా ఖచ్చితంగా సంతోషం వచ్చేటట్టు ప్రభుత్వం కానీ వాళ్ళందరూ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.